అందరికీ నమస్కారం అండి. కుటుంబం, మన కుటుంబం అత్యంత పెద్దది. మన కుటుంబం అత్యంత విలువైనది. మన కుటుంబం సంస్కృతి సంప్రదాయాలతో నిండి ఉన్నది. కుటుంబం చాలా ముఖ్యమండి. మనం నివసించి ఈ ప్రపంచంలో ఈ భూమండలం పైన మనం ఉన్న మన కుటుంబం విలువ అత్యంత దివ్యమైనది. చూడండి, మనం వింటూ ఉంటాము, వివాహం చేసినప్పుడు కూడా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి వివాహం చేయాలి అని అంటారు పెద్దలు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేయాలి అంటే కుటుంబ విలువలు, వాళ్ళు ప్రవర్తనలు, వాళ్ళు మెలిగే తీరు, వాళ్ళు పాటించే సంస్కృతి సంప్రదాయాలు, వాళ్ళు కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండే తత్వం వాళ్ళలో ఎలా ఉందో ఇవన్నీ పరిగణలోకి వస్తాయి. కుటుంబం అంటే అత్యంత దివ్యమైనది అని ఎందుకన్నానంటే, చిన్న కుటుంబం అంటారు, తల్లి తండ్రి పిల్లలు ఉంటారు, దాన్ని చిన్న కుటుంబం అంటారు. పెద్ద కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబం అంటారు. తల్లి తండ్రి పిల్లలు, అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, కన్నమ్మ పెదనాన్న, పిన్ని చిన్నాన్న, అత్తయ్య మామయ్య, వాళ్ళ పిల్లలు, అక్క తమ్ముడు, బావలు వదినలు మరదళ్ళు, అన్నయ్య అక్క, చెల్లి తమ్ముడు అందరూ ఉంటారు. ఇలా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య లేదా నానమ్మ తాతయ్య పిల్లల్ని బట్టి వాళ్ళకున్న కుటుంబ సభ్యుల సంఖ్య అనేది ఉంటుంది. వీళ్ళ అందరూ కలిసి ఉంటే దాన్ని ఉమ్మడి కుటుంబం అంటారు. చిన్న కుటుంబం లేదా ఉమ్మడి కుటుంబం. ఇప్పుడు అసలైన విషయానికి వద్దామండి. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి వివాహం చేయాలి అంటారు. ఎందుకంటే పుట్టే పిల్లలకి కూడా వాళ్ళకి అంటే అమ్మమ్మ తాతయ్యలు కానీ నానమ్మ తాతయ్యలు కానీ తల్లిదండ్రులు అంటే మన తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళకి పుట్టే మనవలు కూడా అత్యంత ఉన్నతమైన భావాలతో పెరగాలి, మన పిల్లలు వెళ్ళిన చోట ఇబ్బంది పడకూడదు, గౌరవప్రదముగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి ఐశ్వర్యంతో పాటు అని అనుకున్న భావంతో పంపిస్తారు. చూడండి, పిల్లలు కూడా మంచి వృద్ధిలోకి రావాలి అంటే వాళ్ళు ఎంత ధనం సంపాదిస్తున్నారు అని మాత్రమే కాదండి, వాళ్ళు ఎంత ఉన్నత భావాలతో ఉన్నారు అనేది అత్యంత ముఖ్యమైనది. అత్యంత మంచి విద్యని అందించాలి. విద్య అంటే మనం పాఠశాలలో నేర్చుకున్నది మాత్రమే విద్య అంటే పొరపాటండి. విద్య అనేది మనం మన కుటుంబంలో కానీ విద్యా సంస్థల్లో కానీ ఎక్కడ నేర్చుకున్నా అది విద్యనండి. శిశువు గర్భంలో ఉన్నప్పటి నుండి మంచి మాటలు మాట్లాడుకోవాలంటారు, భగవద్గీత చదవాలంటారు, బలమైన ఆహారం తినాలి అంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తారు అంటే వాళ్ళలో ఉన్నత భావాలు గర్భంలో ఉన్నప్పుడే కలగాలి అని. భూమి మీదకి వచ్చాక ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉంటాడు ఆ చిన్న పసి బాలుడు. నడుస్తూ ఉంటే ప్రకృతిలో పీల్చుకునే ఊపిరి దగ్గర నుండి ప్రకృతి నేర్పిస్తుంది, అది విద్య. ఆ ఊపిరి, ఆ శ్వాస పీల్చుకుంటాం, ఆ ప్రాణవాయువు ఎలా వస్తుంది, మొక్కల మధ్యన నడిస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత ఆహ్లాదంగా ఉంటుంది, ప్రతిదీ నేర్చుకుంటాము మనం, దాన్ని ఆస్వాదిస్తూ నేర్చుకుంటాము. అలాగే కుటుంబంలో పిల్లల్ని పాఠశాలల్లో చేర్పించాక పాఠశాలలో ఏదైనా ఇబ్బంది వస్తే కుటుంబ సభ్యులు వాళ్ళకి తోడుగా మాట సాయం చేసి వాళ్ళు భయపడకుండా చేయాలి. అలాగే ఇతర ఏ సమస్యలకైనా పిల్లవాడు ఇబ్బంది పడుతున్నాడు లేదా భయపడుతున్నాడంటే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బాధ్యతగా వాళ్ళ భయాల్ని ఏంటో తెలుసుకుని వాళ్ళ భయాల్ని తొలగించి వాళ్ళకి విద్యని కూడా ఆహ్లాదంగా మార్చి వాళ్ళలో జ్ఞానాన్ని పెంపొందించి వాళ్ళు ఉన్నత శిఖరాలకి ఎదిగేలాగా చేయాలి.
గురువు అనే వాళ్ళ స్థాయిని సార్థకం చేసుకుంటే అంతకన్నా అద్భుతం ఇంకోటి ఉండదు. తల్లి స్పర్శ, తండ్రి స్పర్శ, అంత ప్రేమతో వాళ్ళని చూసుకుని వాళ్ళకి ఉన్నత విద్యలు కానీ, మంచి క్రమశిక్షణ, ఉన్నత భావాలు, కలిసిమెలిసి ఉండే తత్వం, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకునే తత్వం అన్నీ నేర్పి, మార్కుల కోసమే విద్యా సంస్థలు పోటీ పడుతున్నాయి అంటే అది చాలా పొరపాటండి. మార్కుల కోసం పోటీ కాదండి, వాళ్ళని భవిష్యత్తు తీర్చిదిద్దడానికి పోటీ పడాలి. అది ఎక్కడైనా సరే, సమాజంలో అయినా సరే, పాఠశాలలోనే అనే కాదు, మన కుటుంబంలో అదే చేస్తాము. వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దాలనే భావన మాత్రమే ఉంటుంది కుటుంబంలో అయితే. అది మన సమాజంలో కూడా మనం కలిసే వ్యక్తుల్ని కూడా వాళ్ళకి కూడా నాలుగు మంచి మాటలు చెప్తే మన ఉన్నత భావాలు వారికి అందుతాయి.
వాళ్ళను.
వాళ్ళల్లో మనం చిరునవ్వుతో పలకరిస్తే ఆ ప్రేమ విలువ వాళ్ళకి తెలుస్తుంది. నలుగురికి ప్రేమ పంచాలని వాళ్ళకి కూడా అనిపిస్తుంది. ఇది కూడా విద్యేనండి. ప్రతిదీ నేర్చుకోవడమే. వాళ్ళని చూసి, వీళ్ళని చూసి, చెట్లను చూసి, మొక్కల్ని చూసి, జంతువుల్ని చూసి ప్రతిదీ ప్రతి క్షణం నేర్చుకుంటూనే ఉంటాము. మనం కనే కలలను నిద్రపోయాక ఏ కల వచ్చిందో ఉదయం లేసాక కల గుర్తుంటే అది నిజమా కాదా దాని గురించి తెలుసుకోవడానికి పుస్తకాలు చదవచ్చు, గ్రంథాలయానికి వెళ్ళొచ్చు, ఇతరత్ర వాణిజ్యపరమైన సందేశాన్ని వినొచ్చు, లేదంటే మనకి తెలిసిన వ్యక్తుల్ని అడగొచ్చు. అడిగి తెలుసుకోవడం, తెలుసుకునేది దేనికి? మనం విద్య కోసం. ఆ విద్య మనకి అందే వరకు మనం దాని వెంటపడి మరీ తెలుసుకుంటాము. ప్రతిదీ విద్యే. ఇది మనకి కలగాలండి. మనం ఏదైనా తెలుసుకోవాలి అన్న ఆతృత, ఆసక్తి కుటుంబంలో కానీ పాఠశాలల్లో కానీ పెంపొందించేలాగా ఉండాలి. మార్కుల కోసం వెంబడించడం కాదు, ఇవి ఏ విద్య అయినా వాళ్ళు నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగించాలి. ఇదే ముఖ్యమైనది. మన ప్రపంచం విశ్వమంతా శాంతియుతంగా, ప్రేమమయంగా ఉండి ప్రశాంతతతో నిండి ఉండడానికి ఇదే దోహదపడుతుంది ఖచ్చితంగా 100కి 100%. మన కుటుంబం, తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, మనది ఉమ్మడి కుటుంబం. అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, పెదనాన్న, కన్నమ్మ, చిన్నాన్న, పిన్ని, అన్నయ్యలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మామయ్యలు, అత్తయ్యలు, బావులు, ఇలా అందరూ ఉంటే ఉమ్మడి కుటుంబం. అలాగే ఇరుగు పొరుగు వారు అంటాము. ఇరుగు పొరుగు వారు అంటే బంధువులు కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళను కూడా మనం ఏదో ఒక బంధం పెట్టి పిలుస్తాము. పిన్ని, చిన్నాన్న అనో, బాబాయ్ అనో, అత్తయ్యనో, మామయ్యనో, అమ్మమ్మ తాతయ్యనో, నానమ్మ తాతయ్యనో, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అలా ఏదో ఒక వరుస పెట్టి పిలుస్తాము వాళ్ళని. మన తల్లిదండ్రులు ఎలా పిలుస్తున్నారో మనము మన పిల్లలు కూడా అదే బంధాన్ని కొనసాగిస్తూ ఉంటాము. అంటే మనమున్న ఈ చిన్ని గ్రామం అంతా మన కుటుంబాన్ని చేసుకుంటున్నాము. అలాగే మన కుటుంబంతో పాటు ఈ ఊరు కూడా మన కుటుంబం అని తెలియజేస్తుంది మన కుటుంబం. ఈ ఊరు కూడా మన కుటుంబమే. ఒకరికి ఒకరు తోడు. ఎంత బాగుంటుందండి. మనం గ్రామంలో పుట్టడం వల్ల మనం పొందే అదృష్టం ఇదేనండి. ఎంతో అదృష్టం ఉంటేనే ఇలా గ్రామాల్లో పుడతాము, గ్రామాల్లో పెరుగుతాము. మనకి కుటుంబం విలువ తెలుస్తుంది. తర్వాత గ్రామాన్ని దాటి వస్తే మన గోదావరి, మన తల్లి, మన జిల్లా, మన రాష్ట్రం, మన ఆంధ్రదేశం, మన తెలుగు తల్లి.
మన భారతదేశం ఎందరో రాజులు పరిపాలించారు, ఎన్నో సంస్కారాలు నేర్పించారు, ఎంతో గొప్ప చరిత్ర ఉంది. భరత భూమి భరతుడు పరిపాలించాడు, రామ జన్మభూమి రాముడు పరిపాలించాడు. ఎన్నో ఉన్నతమైన భావాలు మనందరికీ అందినవి. అలాంటి కుటుంబంలో పుట్టిన మనం ఎంత అదృష్టవంతులం. నలుగురికి మంచి చెయ్యాలి. ఈ అదృష్టం సరిపోదా? మనం నలుగురికి మంచి చేయడానికి ఒక 10 అడుగులు ముందుకేసి ఆలోచిద్దాము. మన గ్రామంలో పక్కింటి వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని మనం వరుసలు పెట్టి ఎలా పిలుస్తామో, ఇరుగు పొరుగు దేశాలని కూడా మన పక్కన, మనది భరత భూమి, పక్కన ఉన్న దేశాలని కూడా ఇరుగు పొరుగు దేశాలు మన వాళ్ళుగా మన పక్కింటి వాళ్ళని ఎలా కలుపుకుంటామో, పిన్ని బాబాయ్, అక్క అన్నయ్య ఏదో ఒక వరుస పెట్టి మన బంధంగా చేసుకుంటామో, దేశాలు కూడా అంతేనండి. మన పక్కనున్న దేశాలు అలా అలా అనుకుంటే ప్రపంచమంతా ఒక కుటుంబం. ఎంత బాగుందండి. నా కొడుకు నేను కలిసి ఇదే ప్రపంచానికి తెలియజేయాలనుకుంటున్నాం. ఇదే మా లక్ష్యం. ప్రేమని అందించడమే మా లక్ష్యం. ప్రేమపూర్వకంగా ఉంటే, విశ్వమంతా శాంతియుతంగా ఉంటే అంత బాగుంటుందండి. అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అదే మా లక్ష్యం. దీన్ని దాటి వెళితే మనం ఉన్నది, మనం భూమండలంపై ఉన్నాము. భరత భూమి నుండి దాటి ప్రపంచం, ప్రపంచం నుండి మనం ఉన్నది భూమండలం, భూమాత, భూదేవి. రోజు మనందరం భూమి మీదే నివసిస్తున్నాము. ఎంత మేడల్లో ఉన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మనం భూమిపైనే నడుస్తాము, పడుకుంటాము. ఆ భూమిపైనే మన ఇల్లులు ఉంటాయి కాబట్టి మనం నడిచినా పడుకున్నా అన్నీ ఏం చేసినా భూమిపైనే. మంచినీళ్ళు అన్నీ. దీన్ని దాటి వెళితే మన భూమి ఎక్కడుందండి? మన భూమి సౌర కుటుంబంలోనిది. అంటే సౌర కుటుంబం ఇంకా పెద్ద కుటుంబం మనది. ఈ సౌర కుటుంబంలో అనేక గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. మన భూమండలంతో పాటు ఎన్నో సూర్యుని చుట్టూ తిరుగుతాయి. సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలు. సూర్యుడు, చంద్రుడు, ఎన్నో నక్షత్రాలు, ఇంకా ఎన్నెన్నో గ్రహాలు మన సౌర కుటుంబంలో భాగం. దీన్ని దాటి వెళ్ళి మన సౌర కుటుంబం ఎక్కడుందండి? మన సౌర కుటుంబం పాలపుంతలో ఉంది. మనది ఇంకా పెద్ద కుటుంబం. అది దాటి వెళితే విశ్వం, విశ్వం అంతా మన కుటుంబం. మనం పీల్చే ఈ గాలి ఎక్కడిదండి? మన భూమండలానికి మనకి ఇంత వెలుతురు ఎక్కడిది? సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలు. అలాగే ఈ గాలి విశ్వమంతా ఉంది కదండి. మనకి గురుత్వాకర్షణ శక్తి గుర్తొస్తుంది మన సౌర కుటుంబం గురించి మాట్లాడుకుంటే. మన విశ్వమంతా ఒక కుటుంబం కదండి. ఎంత అద్భుతం, ఎంత ఆనందం. పక్షులు, తిరిగే పక్షులు, వీచే గాలి, పీల్చే ప్రాణవాయువు, ఇదంతా స్వచ్ఛంగా, మనం పీల్చే ప్రాణవాయువు స్వచ్ఛంగా ఉండాలంటే అది కూడా మన చేతుల్లో ఉంటుంది. కాలుష్యం లేకుండా చేయడం కూడా మన బాధ్యతే, అవును కదండి. కాలుష్యం లేకుండా ప్రాణవాయువును, మనం పీల్చే శ్వాసని స్వచ్ఛంగా చేద్దాము. అది మన చేతుల్లో ఉంది. మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి. అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి వివాహం చేయాలంటే వాళ్ళల్లో మంచి భావాలు కలుగుతాయి. చూడండి, ఇంత ఆలోచన వచ్చిందంటే మనం కుటుంబం నుంచి దాటి మన ఊరంతా ఒక కుటుంబం అనుకునే భావాలు కలిగించగలిగే కుటుంబం. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి అంటే ఇందులో ఇంత భావం ఉందండి. గ్రామం నుంచి మన జిల్లా, రాష్ట్రం, తెలుగు తల్లి భాష నుండి మన దేశం, మన దేశం నుండి ప్రపంచం, ప్రపంచం నుండి మన భూమండలం, మన భూమాత, మన భూమి, మన పుడమి తల్లి, గ్రహాలు అన్నీ మన సౌర కుటుంబంలో భాగం. సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలు. మన పంచభూతాలు ఎప్పుడూ మన చుట్టూనే ఉంటాయి. అన్నీ మనల్ని రక్షిస్తూ ఉంటాయి. ప్రత్యక్ష దైవాలు. మన సౌర కుటుంబం పాలపుంతలోనిది, మన పాలపుంత విశ్వంలోనిది. విశ్వం అంతా ఒక కుటుంబం కింద భావించి మనం చేసే పనులు, మన నడవడిక ఒకరిని నొప్పించకుండా అందరూ కలిసిమెలిసి ఉండే భావాన్ని కలిగేలా చేసేలా ఉండడం గురించి, అలా మంచి భావాలు కల్పించడానికే మంచి కుటుంబాలని చూస్తారండి. మంచి భావాలు, ఉన్నత భావాలతో మెలగాలి. విశ్వమంతా మన కుటుంబం అనుకునేంత గొప్ప మనసు, గొప్ప భావాలు, ఉన్నత భావాలు పెంపొందించగలగాలండి. కుటుంబాలైనా, విద్యా సంస్థలైనా, మనం కలిసిన, మనం చుట్టూ ఉన్న మన సమాజమైనా సరే, ఇదే మనకి సమాజం పట్ల ఉన్న బాధ్యత. అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి వివాహం చెయ్యాలి అంటే ఇంత ఉన్నత భావాలు ఉండాలండి. ఇంత ఉన్నత భావాలు ఉంటే వాళ్ళకు పుట్టే పిల్లలు కూడా ఉన్నత భావాలతో పెరిగి ఎవరికి హాని చేయకుండా అందరినీ కలిసిమెలిసి ఉండేలాగా చేసి అందరికీ ప్రేమ పంచుతూ ఈ భూమిని దాటి, పుడమి తల్లిని దాటి విశ్వమంతా ఒకటని చాటి చెప్పి ప్రేమను పంచి ప్రశాంతతను కల్పించి ఆయురారోగ్యాలతో అందరం కలిసిమెలిసి ఉండేలా చేయడమే ఈ భావాల యొక్క ఉద్దేశం, ఈ కుటుంబాల యొక్క ఉద్దేశం. అటేడు తరాలు ఇటేడు తరాలు చల్లగా ఉండాలి, కుటుంబాలు చల్లగా ఉండాలి, ఈ భావాలు చల్లగా ఉండాలి, ఈ భావాలు పెంపొందాలి అందరిలోని. నమస్కారాలు.
నమస్కారాలు. విశ్వమంతా ప్రేమతో ఉందాము.